అందరికీ నమస్కారం అండి. మరి ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేమంటే అనుకోకుండా సడన్గా నీరసం వస్తూ ఉంటుంది. అది లో బీపీయో, లేదంటే వడదెబ్బ తగిలో, లేదంటే ఆకలేసి నీరసమో ఇట్లా వస్తుంటుందండి. అట్లా సడన్గా ఎప్పుడన్నా నీరసం అనేది ఎదురైతే ఒక మంచి చిట్కా అండి. మంచి తేనె మంచి తేనె ఒక స్పూను రెండు స్పూన్లు మంచి తేనె తాగితే ఆ నీరసం అనే సమస్య నుంచి బయటపడవచ్చండి. ఎప్పుడైనా అలాంటి పరిస్థితి ఎదురైతే మనం ట్యాబ్లెట్ వేసుకోనక్కర్లేదు, హాస్పిటల్కి వెళ్ళక్కర్లేదు. బత్తాయి జ్యూసు మనకు అందుబాటులో ఉంటే బత్తాయి జ్యూసు ఐసు లేకుండా చక్కెర లేకుండా బత్తాయి జ్యూసు ఒక గ్లాసు తాగితే, ఐసు లేకుండా పంచదార లేకుండా బత్తాయి జ్యూసు ఒక గ్లాసు తాగితే ఒక అరగంటలో నీరసం నుంచి బయటపడిపోవచ్చు. అట్లాగే మంచి తేనె కనుక ఉంటే మన ఇంట్లో ఒక స్పూను రెండు స్పూన్లు మంచి తేనె తాగితే అనుకోకుండా సడన్గా వచ్చినటువంటి నీరసం నుంచి ఇరవై నిమిషాలు అరగంటలో ఏ చలైన పెట్టకుండా, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళకోకుండా ఆ నీరసం అనే సమస్య నుంచి బయటపడవచ్చు. కాబట్టి ఈ చిట్కాని వినియోగించుకుని అనుకోకుండా సడన్గా వచ్చినటువంటి నీరస సమస్య నుంచి బయటపడాలని తెలియపరుస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయమని, మా వీడియోని ఫాలో అవ్వమని తెలియపరుస్తూ అందరికీ ధన్యవాదాలు.